నమస్తే అండి అందరికీ, welcome to my channel. ఈ మీలో ఎంతమంది చికెన్ లవర్స్ ఉన్నారో నాకు కామెంట్ చేయండి. మేమైతే లాస్ట్ వన్ మంత్ నుంచి నాన్ వెజ్ తినలేదు ఫెస్టివల్ కోసం, మీకు అందరికీ తెలుసు. సో ఫెస్టివల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే అనమాట ఈ వంటలన్నీ. ఆ రోజు రంజాన్ కూడా. సో ఆ రోజు ఏమేం చేసామంటే నాటుకోడి పులుసు చేశాను అనమాట. దానిలోకి స్పెషల్గా మా రాయలసీమ స్పెషల్ ఇంకేముంటుంది చెప్పండి, రాగి సంగటి చేశానండి. రాగి సంగటి విత్ నాటుకోడి చికెన్, అలా ఆనియన్స్ లెమన్ పిండుకొని తింటే అబ్బాబ్బాబ్బాబ్బా ఆ ఫీలే వేరు కదా. సో నెక్స్ట్ అయితే ఆఫ్టర్నూన్ ఎవ్వరూ లంచ్ చేయలేదన్నమాట, ఎందుకంటే అంత హెవీ ఫుడ్ తిన్న తర్వాత నెక్స్ట్ ఇంకేం తినలేం కదా. ఈవినింగ్ ఒకేసారి ఇంకా బిర్యానీ చేసుకొని తినేసాము. నాటుకోడి గ్రేవీ బిర్యానీ మిక్స్ అనమాట. అందులోకి పెరుగు పచ్చడి కూడా చేశానులేండి. కాంబినేషన్ అదిరిపోయింది కదా, మాకు కూడా అంతే నచ్చిందండి. అందులోకి కొద్దిగా చికెన్ ఫ్రై కూడా వండాను. సో ఇదన్నమాట మా పార్నమి స్పెషల్. మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. Subscribe for more videos. Thanks.